90స్లో కలిసి నటించిన హీరో హీరోయిన్స్ ఇప్పటికీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అడపాదడపా కలుసుకుంటారు. ఫోన్లు చేసి బాగోగులు తెలుసుకుంటారు. ఎవరికి కష్టం వచ్చినా తమ వంతు సాయం చేసుకుంటూ ఉంటారు. అలనాటి అందాల నటి రాధిక అయితే చాలామంది హీరోలతో ఇప్పటికీ మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది. 80, 90 దశకాల్లో రాధిక చాలా బిజీ హీరోయిన్ కాగా దాదాపు స్టార్ హీరోలందరి సరసన ఆమె నటించింది. తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో 25కు పైగా సినిమాల్లో నటించిన ఈ అమ్మడు అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, మురళీమోహన్ లాంటి సీనియర్ హీరోల సరసన కూడా నటించి మెప్పించింది. ఇక ఇప్పుడు వయసు మీద పడడంతో ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా బిజీ అయిపోయింది. మరోవైపు సీరియల్స్ కూడా నిర్మిస్తున్నారు. సీనియర్ హీరో శరత్ కుమార్ని మూడో పెళ్లి చేసుకొని వైవాహిక జీవితంలో కూడా సంతోషంగానే ఉంది. తమిళంలో రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, ప్రభు, కార్తిక్, మోహన్, సత్యరాజ్ వంటి చాలా మంది హీరోలతో నటించారు. అయితే రజనీకాంత్ సరసన నటించిన ఎక్కువ మంది హీరోయిన్స్లో రాధిక ఒకరు. వారిద్దరి కాంబినేషన్లో మంచివాడికి మంచివాడు, మూడు ముఖాలు, ఉర్కవలన్, పోకిరి రాజా, రంగా, నండ్రిమిండు వరుగా వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చాయి. ఈ ఇద్దరు కలిసి చాలా సినిమాల్లో నటించడం వల్ల వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అయితే ఓ సందర్భంలో రజనీకాంత్ గురించి రాధిక ఓ సీక్రెట్ చెప్పారు. ఒకరోజు రజనీకాంత్ ఒక ఫంక్షన్కి రబ్బర్ చెప్పులు వేసుకొని రాగా అది చూసిన రాధిక, మీరు పెద్ద నటుడు కదా, సూపర్ స్టార్ అని కూడా అంటారు కదా అని అన్నదంట. దానికి స్పందించిన రజనీకాంత్ అవునవును అని సమాధానమిచ్చారట. వెంటనే రాధిక మరి ఎందుకు ఇలా రబ్బర్ చెప్పులు వేసుకొని వచ్చారు అని రాధిక అడగడంతో తలైవ కాస్త సిగ్గుపడ్డాడట. ఇక అప్పటి నుంచి రాధికని ఎక్కడ చూసినా ముందు చెప్పులే చూసుకుంటారంట రజనీ. కొచ్చడయాన్ సినిమా షూటింగ్ కోసం లండన్ వెళ్ళినప్పుడు ఏంటి రజనీ షూ వేసుకున్నారు అని రాధిక అడగగా, మీరు వచ్చారు కదా అందుకే కరెక్ట్గా వేసుకున్నానని సూపర్ స్టార్ బదులిచ్చారంట. ఇద్దరి మధ్య స్నేహం ఉండడంతో వారిద్దరు ఒకరిపై ఒకరు సరదాగా జోకులు వేసుకునేవారంట. Thanks for watching అండి. Please do like and subscribe.